Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ముఖం తెల్లగా, అందంగా, కాంతివంతంగా మెరవాలంటే మనం బ్యూటీ పార్లర్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. మన వంటింట్లో ఉన్న కొన్ని వస్తువులను ఉపయోగించి చాలా సులభంగా సమస్య నుంచి బయటపడవచ్చు. అయితే కాస్త ఓపికగా, శ్రద్ధగా ఇప్పుడు చెప్పే ఈ చిట్కాలను ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఈరోజు మనం కాఫీ పౌడర్తో మూడు చిట్కాలను తెలుసుకుందాం. ఈ మూడింటిలో ఉపయోగించే ఇంగ్రీడియంట్స్ మనకు సులభంగా అందుబాటులోనే ఉంటాయి. కాబట్టి చాలా తక్కువ ఖర్చుతో ముఖాన్ని తెల్లగా, కాంతివంతంగా మెరిసేలా చేసుకోవాలంటే ఇప్పుడు చెప్పే ఈ చిట్కాలను ఫాలో అవ్వండి. మొదటి చిట్కా, దీనిలో మనం కాఫీ పౌడర్ వాడుతున్నాం. ఒక బౌల్ తీసుకుని కాఫీ పౌడర్ తీసుకోవాలి. మనం రెండు రూపాయల కాఫీ పౌడర్ ప్యాకెట్ తీసుకున్నాం. ఏ కంపెనీ ప్యాకెట్ పౌడర్ అయినా పర్వాలేదు. కాఫీ పౌడర్లో ఉన్న పోషకాలు చర్మానికి ఇన్స్టెంట్ గ్లోని ఇస్తాయి. ముఖాన్ని ప్రకాశవంతంగా చేయడానికి, నల్లటి వలయాలను తొలగించటానికి, అంతేకాకుండా చర్మ టోన్ మెరుగుపరచడానికి చాలా బాగా సహాయపడతాయి. యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన క్లోరోజెనిక్ ఆమ్లాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టాన్ని నుంచి చర్మాన్ని కాపాడి అకాల వృద్ధాప్య లక్షణాలు రాకుండా చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. దీనిలో ఉండే కెఫీన్ రక్తనాళాలను సంకోచించేలా చేస్తుంది. దాంతో ముఖం కాంతివంతంగా మెరుస్తుంది. ఇక తర్వాత పావు స్పూను తేనె తీసుకోవాలి. తేనె కూడా చర్మానికి అవసరమైన తేమను అందిస్తుంది. చర్మం పొడిగా లేకుండా తేమగా ఉండేలా చేస్తుంది. తేనెలో ఉండే సహజసిద్ధమైన ఎంజైమ్లు చర్మాన్ని సున్నితంగా ఎక్స్ప్లోయిట్ చేస్తాయి. చనిపోయిన చర్మ కణాలను తొలగించి చర్మం మృదువుగా ఉండేలా చేస్తుంది. దీనిలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన మొటిమలకు కారణమయ్యే బ్యాక్టీరియాతో పోరాటం చేస్తాయి. దాంతో మొటిమలు కూడా తొలగిపోతాయి. మనం తేనెని ఏ కంపెనీ తేనెైనా వాడవచ్చు. ఆర్గానిక్ తేనె ఉంటే ఆర్గానిక్ తేనె వాడితే ఇంకా మంచిది. దీనిలో యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉండటం వలన అకాల వృద్ధాప్యాన్ని దోహదపరిచే ఫ్రీ రాడికల్స్ని ఎదుర్కోవటంలో సహాయపడుతుంది. ముడతలను తగ్గిస్తుంది. చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. ఇక ఆ తర్వాత ఒక స్పూన్ పెరుగు తీసుకోవాలి. పెరుగులో ఉండే లాక్టిక్ ఆమ్లం చనిపోయిన చర్మ కణాలను తొలగించి ముఖం కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. దీనిలో ఉండే కొవ్వులు, ప్రోటీన్లు చర్మాన్ని తేమగా మరియు హైడ్రేట్గా ఉంచడానికి సహాయపడి మృదువుగా ఉండేలా చేస్తుంది. అంతేకాకుండా యాంటీబ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు మొటిమలను తొలగించడానికి చాలా బాగా సహాయపడతాయి. కాబట్టి ఈ చిట్కాని చాలా సులభంగా ఫాలో అవ్వచ్చు. ఇక రెండో చిట్కా విషయానికి వచ్చేసరికి దీనిలో మనం కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాం. ఒక ఇంగ్రీడియంట్ కాఫీ పౌడర్, రెండోది అలోవెరా. కాఫీ పౌడర్ను మనం ఒక బౌల్లో తీసుకోవాలి. మరలా ఎక్కడ కూడా మనం రెండు రూపాయల కాఫీ పౌడర్ తీసుకున్నాము. ఏ కంపెనీ కాఫీ పౌడర్ అయినా పర్లేదు. కాఫీలో ఉన్న పోషకాలు అలాగే లక్షణాలు ముఖం మీద మంచి ప్రభావాన్ని చూపుతాయి. ఇన్స్టెంట్ గ్లో రావాలి అంటే ఇప్పుడు చెప్పే ఈ ప్యాక్లు మూడు చాలా బాగా సహాయపడతాయి. కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ కాబట్టి ఈ చిట్కాను ఫాలో అవ్వచ్చు. కాఫీ పౌడర్లో మనం అలోవెరా జెల్ వేసుకోవాలి. మార్కెట్లో దొరికే అలోవెరా జెల్ మనం తీసుకున్నాం. అది కాకుండా మన పెరట్లో కలబంద మొక్కుంటే దాని నుంచి జెల్ తీసుకోవచ్చు. కలబంద ముఖ సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. చర్మాన్ని తేమగా ఉంచటానికి, జిడ్డు లేకుండా చేయటానికి చాలా బాగా సహాయపడుతుంది. చికాకు కలిగించే చర్మాన్ని ఉపశమనం పొందేలా చేస్తుంది. మొటిమలు, నల్లని మచ్చలు అన్నీ తొలగిపోతాయి. ఇక ఇది కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచడం వలన చర్మ స్థితిస్థాపకతను మెరుగుపరచడంలో సహాయపడి ముడతలు తగ్గించడంలో చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ విధంగా అలోవెరా, కాఫీ పౌడర్ బాగా కలిసేలా కలుపుకుని ముఖానికి పట్టించి ఒక పావు గంట అలా వదిలేసి ఆ తర్వాత ముఖాన్ని శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వారంలో రెండు సార్లు చేస్తే చాలు. కలబంద మెలనిన్ ఉత్పత్తిని తగ్గించడం ద్వారా చర్మ కణాల టర్నోవర్ను ప్రోత్సహించి నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ తగ్గటానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ప్రతిరోజు కాకుండా రోజు విడిచి రోజైనా ఈ ప్యాక్ వేసుకుంటే చర్మ ఛాయ బాగా మెరుగుపడి చర్మం తెల్లగా కాంతివంతంగా మెరుస్తుంది. ఎటువంటి ఖర్చు లేకుండా చాలా సులభంగా మనం ఈ ప్యాక్ని ఈజీగా వేసుకుని తెల్లని మచ్చలు లేని ముఖాన్ని సొంతం చేసుకోవచ్చు. కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉపయోగించి మనం చర్మాన్ని తెల్లగా మార్చుకోవచ్చు. కాఫీ పౌడర్, అలోవెరా ఈ రెండు మనకు చాలా సులభంగా అందుబాటులో ఉంటాయి కాబట్టి ఈ చిట్కాను ఫాలో అవ్వటానికి ప్రయత్నం చేయండి. ఇక మూడో చిట్కా విషయానికి వచ్చేసరికి దీనిలో కూడా మనం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నాం. మొదటి ingredient coffee powder. Coffee powder ఏ కంపెనీ కాఫీ పౌడర్ అయినా పర్వాలేదు. కాఫీలో ఉండే కెఫిన్ చర్మ ఛాయను మెరుగుపరచడమే కాకుండా చర్మం మీద దుమ్ము, ధూళి వంటి వాటిని తొలగించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ప్రతిరోజు మనం కాఫీ తాగుతూ ఉంటాం కాబట్టి మన వంటింట్లో కాఫీ పౌడర్ ఖచ్చితంగా ఉంటుంది. రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది. ఇక ఆ తర్వాత నిమ్మరసం తీసుకోవాలి. నిమ్మకాయ కూడా చర్మానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. నిమ్మకాయలో విటమిన్ సి మరియు సిట్రిక్ యాసిడ్ సమృద్ధిగా ఉండటం వలన చర్మాన్ని ప్రకాశవంతం చేస్తుంది, జిడ్డును తొలగిస్తుంది, చర్మ కణాలను తొల తొలగిస్తుంది. చర్మం ప్రకాశవంతంగా చేయటానికి, చర్మం స్కిన్ టోన్ సమంగా ఉండటానికి సహాయపడుతుంది. మొటిమలు, నల్లని మచ్చలను తొలగించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. నిమ్మరసంలో ఉండే విటమిన్ సి యాంటీ ఆక్సిడెంట్గా పనిచేసి ఫ్రీ రాడికల్స్ తొలగించి అకాల వృద్ధాప్య లక్షణాలను తగ్గించి చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. అయితే నిమ్మరసాన్ని నేరుగా ముఖానికి అప్లై చేయకూడదు. ఏదైనా ఇంగ్రీడియంట్లో కలిపి మాత్రమే ముఖానికి అప్లై చేయాలి. మనం ఇప్పుడు కాఫీ పౌడర్లో నిమ్మరసం వేసాం కదా, కాఫీ పౌడర్ నిమ్మరసం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ముఖానికి పట్టించి ఒక పావు గంట అలా వదిలేసి గోరువెచ్చని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేసుకుంటే సరిపోతుంది.
ముఖం తెల్లగా కాంతివంతంగా మెరుస్తుంది. నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ ఇలా అన్ని రకాల సమస్యలను తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాఫీ పౌడర్, నిమ్మరసం ఈ రెండు కూడా చర్మానికి మంచి ప్రయోజనాన్ని అందిస్తాయి. ముఖ్యంగా వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేసి వయసు పెరిగే కొద్దీ వచ్చే ముడతలను, నల్లని గీతలను, నల్లని మచ్చలను అన్నింటినీ తొలగిస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కాస్త ఓపికగా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ఈ చిట్కాలను ఫాలో అయితే మనం చాలా తక్కువ ఖర్చుతోనే ముఖ సంరక్షణకు ప్రయత్నం చేయవచ్చు. మనం మార్కెట్లో దొరికే ప్రొడక్ట్స్ని కూడా వాడాల్సిన అవసరం లేదు, బ్యూటీ పార్లర్ చుట్టూ తిరగాల్సిన అవసరం అస్సలు లేదు. కాబట్టి కాస్త ఓపికగా ఇప్పుడు చెప్పిన ఈ మూడు చిట్కాలలో ఏది పాటించినా మీ ముఖ చర్మం బాగుంటుంది. కాబట్టి ఈ చిట్కాలను ఫాలో అవ్వటానికి ప్రయత్నం చేయండి. మనలో చాలామంది ఏదైనా సమస్య రాగానే ముందు మార్కెట్లో దొరికే క్రీమ్స్ గురించి ఆలోచిస్తారు, లేదంటే బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఇలా చేయటం వలన వేల కొద్ది డబ్బు ఖర్చు అయిపోతుంది, కానీ మనకు అనుకున్న ఫలితం తొందరగా రాదు, వచ్చినా అది తాత్కాలికంగా మాత్రమే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు చెప్పిన ఈ ఇంటి చిట్కాలు మూడు కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. కాబట్టి మీరు కూడా కాస్త శ్రద్ధగా ఈ చిట్కాలను ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. కాబట్టి మన వంటింట్లో ఉండే వీటిని ఉపయోగించి తెల్లని అందమైన ముఖాన్ని సొంతం చేసుకోండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.